జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు
అన్నా ఎందుకన్నా తోసేస్తున్నావు?
ఏడు వేల ఉద్యోగాలు ఇస్తే ఇదే జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో చంద్రబాబు నాయుడు గారు ఏం బీక్తున్నాడు, ఏడు వేల ఉద్యోగాలైనా ఇరవై మూడు వేలు ఇవ్వాలని ఆ రోజు అన్నాడు. ఈ జగన్మోహన్ రెడ్డి డిఎస్సి విద్యార్థులు నాలుగున్నర సంవత్సరం నుంచి విజయనగరం అంటేనే విద్యానగరం జిల్లా ఇది. ఇక్కడ ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ విద్యాశాఖ మంత్రి. ఈ విద్యాశాఖ మంత్రికి డిగ్రీ తెలియదు, టెన్త్ తెలియదు, డిఎస్సి అంటే తెలియదు, కోచింగ్ పోలీస్ కోచింగ్ అంటే ఏం తెలియదు, ట్రైనింగ్లు తెలియదు. ఇటువంటి మంత్రులంతా పెట్టుకొని ఈ పిచ్చి జగన్మోహన్ రెడ్డి పరిపాలిస్తున్నాడు. ఒక పక్క సలహాదారులు, ఒక పక్క మంత్రులు, అంతా జీరో. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా ఉందంటే మొన్న ఎన్నికల స్టేట్ లో భాగంగా నాలుగున్నర సంవత్సరం నుంచి ఏం బీక్కుండా ఇప్పుడు ఆరు వేల నూరు మంది ఉద్యోగాల నోటిఫికేషన్ ఇచ్చాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక లక్షల మంది విద్యార్థులు రాష్ట్ర వ్యాప్తంగా కోచింగ్ సెంటర్లో నలిగి ఉన్నారు ఈరోజు. ఎందుకంటే మాకు ఈ డిఎస్సి నోటిఫికేషన్ వస్తే మేమేదో మా ఇండ్లలో కానీ మా తండ్రులను, మా తల్లులను, మా చెల్లెలను సాకచ్చని ఒక ఉద్దేశంతో ఈరోజు నలుగుతున్నారు. ఈ రోజు రాష్ట్రంలో పరిస్థితి ఏ విధంగా ఉందంటే ఒక్క ఉద్యోగం లేదు, ఒక పెట్టుబడి లేదు, ఒక కంపెనీ లేదు. ఈ రోజు మేము ఒకటే తెలియజేస్తున్నాం, మొన్న జరిగినటువంటి కానిస్టేబుల్ ఉద్యోగాలకు కూడా ఇంతవరకు దాని గురించి కూడా సెలక్షన్ లేదు. అంటే ఈ రాష్ట్రంలో నువ్వు, నీ మంత్రులు, నీ ఎమ్మెల్యేలు తప్ప విద్యార్థుల పట్ల నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా ఈ విద్యార్థులు నిరుద్యోగులు నేను చెప్పుతో కొట్టి ఇంటికి పంపించేదైతే ఖాయం. రాబో రోజుల్లో మా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వెంటనే రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనగా నిరుద్యోగ భృతి మూడు వేలు ఇదివరకు అనౌన్స్ చేశాం. రాష్ట్రంలో నిరుద్యోగులు లేకుండా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం.